Jammu కాశ్మీర్లోని pahalgam ఉగ్రదాడి ఘటనతో యావత్ దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. pahalgamలో రక్తపు టేరులు పారించిన ముష్కరుల ఏరివేత కోసం ఓ పక్క భారత భద్రతా దళాలు ముమ్మరంగా వేట కొనసాగిస్తుండగా, ఈ క్రమంలోనే టీమిండియా హెడ్ కోచ్, భారత మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్కు ఉగ్రవాదుల బెదిరింపులు తీవ్ర కలకలం రేపాయి. గంభీర్ను, అతడి ఫ్యామిలీని చంపేస్తామని ఉగ్రవాదులు మెయిల్స్ ద్వారా హెచ్చరించారు. తనను, తన ఫ్యామిలీ మెంబర్స్ను చంపేస్తామని 2 మెయిల్స్ వచ్చినట్లు గౌతీ ఢిల్లీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన ఇంటి దగ్గర బాంబు దాడులు చేస్తామని హెచ్చరించారని గౌతీ పేర్కొన్నాడు. ఐఎస్ఐఎస్ కశ్మీర్ నుంచి బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయని తెలిపాడు. ఉగ్రవాదుల నుంచి తనకు, తన కుటుంబ సభ్యులకు థ్రెట్ ఉన్న నేపథ్యంలో అదనపు భద్రత కల్పించాలని ఢిల్లీ పోలీసులకు విజ్ఞప్తి చేశాడు. గంభీర్ ఫిర్యాదుతో ఢిల్లీ పోలీసులు అప్రమత్తమయ్యారు. గౌతీకొచ్చిన బెదిరింపు మెయిల్స్ డీటెయిల్స్ తీసుకున్న పోలీసులు మెయిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు పంపారు అనే దానిపై విచారణ చేపట్టారు. గంభీర్కు, అతడి ఫ్యామిలీకి సెక్యూరిటీ పెంచారు. గంభీర్ నివాసం వద్ద కూడా భద్రతను కట్టుదిట్టం చేశారు. అయితే pahalgam టెర్రర్ అటాక్ను దృష్టిలో పెట్టుకుని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భారీగా బలగాలను మోహరించారు. pahalgam ఉగ్రదాడి జరిగిన 2 రోజుల్లోనే టీమిండియా హెడ్ కోచ్ గంభీర్కు టెర్రరిస్టుల నుంచి బెదిరింపులు రావడం అనేది చర్చనీయాంశంగా మారింది.